తన భక్తుల కోసం అగ్నిగుండంలోకైనా దిగి వస్తాడు తప్ప నువ్వు నిచ్చినెత్తే తాడెత్తే వచ్చేవాడు కాదు యేసు ప్రభు, తెలుసుకో. వారు అలాగూ చెయ్యి చూచి నన్ను దగ్గరికి వచ్చేసాను. ఈసారి వెళ్ళి పాము మీద నుంచున్నా. పాస్టర్ అబ్బాయికి ఎంత ధైర్యం, పాము మీద నుంచుని దాన్ని ఎక్కేసాడండి బాబు, తాసు పాము అండి. ఇందులో సత్యం ఏంటి తెలుసా? ఇప్పుడు మన గుండెల్లో నింపింది కరుణ రసం కానీ పిరికి రసం కాదు. యేసు రక్తం ఏం చేయం. రెండింటికున్న తేడా నీకు అర్థమైతే సగం బతికినట్టే. సపోర్ట్ చేస్తలేదు ఆయన తలుచుకుంటే ఇప్పటికి ఎక్కడ ఉండేవాళ్ళమన్నా. ఇంకా మిస్టర్ సర్వైవల్లో ఉంది బండి, ఇంకా అభివృద్ధి కనబడతలేదు. అసలు ఈ పాటికి ఒక రేంజ్కి వెళ్ళిపోవాలా?
We are God's chosen children to celebrate His victory.
ఏం రాశాను తెలుసా? When you come to the sense then you will understand you lived in nonsense. ప్రభు చెప్తున్నాడు, ఇంకా ఐగుప్తులో ఉన్నావా, లోకములో ఉన్నావా, పాపములో ఉన్నావా, శాపములో ఉన్నావా? ఏమిటి ఎన్ని అద్భుతాలండి, ఒకటా రెండా పోరు, అక్కడ కావాల వ్యవహారం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చకచక చకచక చకనక పిల్ల బీసు ముఖ ముసలి అందరూ కలిసి ఆడుతూ పాడుతూ ఆరాధిస్తూ హల్లెలూయా అనుకుంటూ అవతల ఒడ్డుకి వెళ్ళిపోతే ఐగుప్తులు చూశారంటే ఓ జోస్ ఎంతోటి మోకరో అదేంటి ఆలోచించారు. కోటి రూపాయల డైలాగ్ ఉంది బైబిల్లో. ఐగుప్తీయులు అలాగు చెయ్య చూసి సచ్చిరి. అరే తాళీ బజానే కే రాజ్ క్యా హై భాయ్, ఇతనా సోచనే కే జరూరత్ నహీ భాయ్. తెగ ఆలోచించేస్తున్నాడు ఒకడు అమాయకంగాని. లాగిపెట్టి కొడితే సిక్స్ వెళ్ళి స్టాండ్స్లో కాదు అవతల స్టేడియం బయట పడిపోతే అరే కొట్టమంటావా చప్పట్లో? వాడు ఎవడరాడు? ఏసు రక్తమే జయం. అరే కాసే లేకి అయి భాయ్ తుమ్ లోగోం కో. స్తోత్రం అనరా. సేమ్ అలాగే నడిచామండి మేమని, మధ్యలో చచ్చిపోయి పెట్టి వాళ్ళు అవతలకి వెళ్ళిపోయారు. కాపీ కొడితే క్లిక్ అవ్వదు చిన్న సిస్టమ్. స్తోత్రం అంటలేదు. ఇప్పుడు ఆ బాబు అలాగే చేశాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండములో ఏసీ గదిలో తిన్నట్టుగా హాయిగా తిరుగుతున్నారే. ఇట్టి దేవుడు తమకు తోడుగా ఉంటే అగ్నిగుండం ఏసీ రూముగా ఉంటే మన రాజ్యములో అంటే మన రాజ్యము కూడా సుభిక్షముగా ఉండను. అతనిని బయటికి లాగుడి. ఫైర్ ఇంజిన్లు వచ్చినాయి, వాటర్ పైపులు వచ్చినాయి, మిచ్చిన్లు వచ్చినాయి, డ్రెస్సులు వేసుకొచ్చారు, అన్ని కొట్టుకుంటూ వచ్చారు. ఏసు రక్తం వేసి తీస్తే ముగ్గురే వచ్చారు. ఎవడ్రా నాలుగో వాడు? నాలుగో వాడు కనబడలేదా? కనబడలేదు సార్, ముగ్గురే ఉన్నారు. ఓ భక్తుడా, చూసిందే రాజుగారు కదా. మంత్రి గారు ఎక్సెక్కలు ఆడుతున్నాడు, సార్ నిజంగానే చూశారు సార్ మీరు అంటే, నిజం రా, నేను ఎటకారంగా అంటున్నాను ఏంట్రా నీకు అంటే, కాదు సార్ అలా తమరు చూస్తే కరెక్టే సార్, కానీ లేడేంటి సార్ అంటే, నన్ను ఇబ్బంది పెట్టకరా అని చూశాను రా. రేయ్, తన భక్తుల కోసం అగ్నిగుండంలో కన్నా దిగి వస్తాడు తప్ప నువ్వు నిచ్చెనెత్తే తాడెత్తే వచ్చేవాడు కాదు యేసు ప్రభు, తెలుసుగా. వారు అలాగూ చెయ్యి చూచి నన్ను నేను భయమేసి చచ్చిపోతాను ఏంట్రా నాయన. దేవునికి స్తోత్రం కలుగును. ఆల్రెడీ చచ్చిపోయినాడు చచ్చిపోయాడని చెప్తా నీకు టెన్షన్ ఏమంటే? మేము ఇంటర్మీడియట్ చదువుకునేటప్పుడు కాలేజీకి బయట దగ్గర నుంచి ఒక కామరపు కోటలో నుంచి బడి నడుచుకుంటూ వెళ్ళాలి. దాదాపు 2 కిలోమీటర్ల పైనే ఉంటుంది. ఆ ఖాళీ బాటలో ఒక నల్ల త్రాచు పడుకొని ఉంది. దేవునికి స్తోత్రం. జీవనము స్తంభించినంత పనైంది భక్తులకు అనేకులకు. వాళ్ళందరూ భయపడిపోయి కేకలేసి వెనక్కి వచ్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంచెం ఆలస్యంగా అమాయకుడు వచ్చాడు అక్కడికి. వచ్చి అటు ఎలా మాకు పావా అన్నారు. అయ్య బాబాయ్ పామా అని చెప్పేసి దూరంగా చూశాను. ఏంటి తోసిపోము ఎదవేళత్తున్నాడు చచ్చిపోతే వెనకరా అన్నారు. కొంచెం వెనక్కి వెళ్ళి చూశాను. ఎప్పుడు చూసావురా అన్నాను. పొద్దున్నుంచి ఎలాగ ఉందను. నాకాడు పొద్దున్నుంచి అనేప్పటికీ కొంచెం ధైర్యం వస్తున్నది. పొద్దున్నుంచి అక్కడే ఉందా అంటే ఉంది. కొంచెం ఎడంగా వెళ్ళి దూరంగా వెళ్ళి 4 రాళ్ళు పోగేసుకొచ్చి దూరంగానే, అంటే ఒకవేళ లేచి పడగేచితే అది సర్దుకుని లోపు ఇంటికి వచ్చేసేలాగా దూరంగా నుండి రాయేసి, దూరంగా రాయేస్తే కరెక్ట్గా ఏసు రక్తం వేసి గోలికెళ్ళి ఇప్పుడు ఆడపోయినా రాయి కొడితే దానికి తగిలిందండి పాముకి. దుబ్బని రాయి ఎగిరింది కానీ పాము కదల్లా. ఇప్పుడు విశ్వాస వీరుడు విశ్వాసం పెరిగింది. కొంచెం ముందుకొచ్చి మరొక రాయి వేసా, దగ్గరికి వచ్చేసాను. ఈసారి వెళ్ళి పాము మీద నుంచున్నా. అప్పుడు సెల్ ఫోన్లు కెమెరాలు లేవు కానీ అసలు మామూలుగా హీరోయిజం మామూలుగా ఉండేది కాదు. స్తోత్రం. అప్పుడు ఫోన్లు ఏంటి, అందరు కుర్చీలేసి బయట కూర్చుంటే ఫోన్ మోగితే అందరూ ఇంట్లో పరిగెత్తేవాళ్ళం. ఇప్పుడు అందరూ ఇంట్లో తలుపులు వేసి కూర్చొని ఫోన్ మోగితే ఫోన్ అట్టుకొని బయటకు వచ్చేస్తున్నాడు ఒకడు. జమానా ఉల్టా పోయి భాయ్, సీదా నై చల్ రही గాడి. విచిత్రం అండి. ఇప్పుడు వెళ్ళి పాము మీద నుంచుంటే అందరూ దూరంగా, అయ్య బాబాయ్ పాస్టర్ గారు అబ్బాయికి ఎంత ధైర్యం, పాము మీద నుంచుంటే దాన్ని ఎక్కేసాడండి బాబు, తాసు పాము అండి. ఇందులో సత్యం ఏంటి తెలుసా? చచ్చిపోయింది. నేను అంటాను ఏంటంటే అది పాము చచ్చిపోయిందన్నా కూడా దూరంగా నుంచొని చూసేవాడిని ఏమనాలి? భయస్థుడు కాదు, పిరికోడాడు. విచారకరం. మీలో అనేకులు ఉన్నారు. ఫరో చచ్చిపోయాడని చెప్పమంటే ఎందుకులేండి మనకి ఎంత తెలుస్తుంది, ఎడ దొరికేవరా?
దేవుడు మన గుండెల్లో నింపింది కరుణ రసం కానీ పిరికి రసం కాదు. యేసు రక్తం ఏం చేయం? రెండింటికున్న తేడా నీకు అర్థమైతే సగం బతికినట్టే. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. దేవునికి మహిమ కలుగునుగాక. సముద్రంలో ఒక్క మనిషి కూడా విడవబడకుండా, ఒక్క డెక్క కూడా ఆగిపోకుండా, పిల్లవాడు అలసిపోకుండా, సలక్షణంగా సుభిక్షంగా హాయిగా ఆనందంగా అవతల ఒడ్డుకి వెళ్ళిపోవడం ఒక అద్భుతం. అవతలి ఒడ్డుకి వెళ్ళిపోయేదాకా వీళ్ళకి మ్యాటర్ అర్థం అవ్వకుండా వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక మేఘం పెట్టడం ఇంకొక అద్భుతం. అవతల ఓసో సింతేనా అని వారు మధ్యలోకి వచ్చాక మోషే గారిని దేవుడు పిలిచి, నాన్న మళ్ళీ నీ కర్ర చాపు. కర్ర చాపాడు, సముద్రం కలిసిపోయింది. మాట్లాడండి, మొత్తం ఐసుగడ్డ కరిగిపోయిందండి. టైటానికే దిక్కులేదు, చిన్న ముక్కరిగితే ఐసుగడ్డ కరిగిపోతుంది, నీకు తెలుస్తలేదు. ఏసు రక్తం ఏం చేయం, మొత్తం కలిసిపోయింది. హల్లెలూయా. మొత్తం ఫరో రథమున సేనలను తన శ్రేష్టాధిపతులను ఎర్ర సముద్రములోన ముంచి వేసేనే. అందరికీ తెలిసిన పాటే కనుక స్పష్టంగా పలకట్లేదు భక్తులారా. మీకు తెలియదు అనుకుంటే అర్థమయ్యేలా చెప్పేవని అందరికీ తెలిసిందే కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత జరిగిన తర్వాత కూడా పెద్దల కమిటీ ఒకటి ఉంది సార్ అక్కడ. మోషే ఏదో పెద్ద విర్రవీగుతున్నాం, సావు తప్పి కన్నులు అట్టపోయినట్టు బయటపడ్డాం. ఏ క్లాస్ అయినా రోడ్డు మార్గం షార్ట్ కట్ ఉండగా ఫిలిస్తీయకుండా వెళ్ళకుండా ఇక్కడ దాకా ఎందుకు తెచ్చావు? నీకు ఎంత సేవకుడమైనా అభిషేకం ఉన్నా నడిపింపున్నా పెద్దలు ఉన్నా కొంతమంది మాట వినాలి. నువ్వు అలా ఒంటెద్దు పోకల్లో దూసుకెళ్ళిపోవటం కాదు, తగ్గా అన్నారు పాస్టర్ గారిని. ఈ పాస్టర్ గారు ఇంకా ఎంత తగ్గుతాడు, అప్పటికి తగ్గిపోయి నేల పట్టుకున్నాడు మనిషి. ఆయన అంటాడు, అదేం లేదురా బాబు, కమిటీ గారికి వందనాలు, అదేం లేదండి, నేను కూడా అట్టే బయలుదేరాను యాక్చువల్గా గూగుల్ మ్యాప్ పెట్టుకుని, కానీ ఈశ్వరరావు ఇటు వెళ్ళమన్నాడు అని చెప్పాడు. ఎందుకంట సొక్కరంగా వెళ్ళిపోకుండా అంటే అప్పుడు చెప్పాడు యేసుప్రభు, ఒరే మీ గురించి కాదురా ఈ సెట్టింగ్ ఐగుప్తు అంతా, ఈ ఐగుప్తు సెట్టింగ్ అంతా ఫరో కోసం, ఐగుప్తు సైన్యం కోసం, మీకు కాదు. మీరు అటు వెళ్ళిపోయినా సింపుల్గా వెళ్ళిపోతారు, కానీ అదే రూట్లో ఆడు కూడా వస్తే తీరిగ్గా మీలాగే మీ వెనకాల వచ్చి సావశత కొట్టి మళ్ళీ తన్ని లాక్కెళ్తాడు కదా. మీరు ఎంత సింపుల్గా వెళ్తారు అంత సింపుల్గా ఆడు వస్తాడు కదా. మళ్ళీ ఆడు కనపడకుండా చేయాలంటే ఈ సెట్టింగ్ ఎట్టాలి? ఈ ఎర్ర సముద్రం సెట్టింగ్ అంటే ఆడికోసమరా మీకోసం కాదంటే అప్పుడు అర్థమయ్యి అప్పుడు మొదలెట్టింది పెద్దమ్మ ఎవరో, అప్పుడు నాట్యం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చాలాసార్లు దేవుని బిడ్డలకు చదువులలో కానీ, పరీక్షలలో కానీ, ఉద్యోగాలలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, తమ పనిచేస్తున్న వ్యాపార రంగంలో కానీ మిగతా వారికి వస్తున్నంత
వేగవంతమైన అభివృద్ధి కనపడదు. మరి దేవుడు ఏకంగా సపోర్ట్ చేస్తే వాటికి మనం అసలు ఒక్కసారి ఇలాగంటే చాలు కదా, ఎందుకు దేవుడు సపోర్ట్ చేస్తలేదు? ఆయన తలుచుకుంటే ఇప్పటికి ఎక్కడ ఉండేవాళ్ళమన్నా? ఇంకా మిస్టర్ సర్వైవల్లో ఉంది బండి, ఇంకా అభివృద్ధి కనబడతలేదు, అసలు ఈ పాటికి ఒక రేంజ్కి వెళ్ళిపోవాలా? ఇది ఫిలిస్తీయా అయితే ఎప్పుడు వెళ్ళిపోదు, కానీ ఆడు కూడా వచ్చేసిన మళ్ళీ తను తీసుకెళ్ళిపోను. పర్మనెంట్ సొల్యూషన్ కోసం దేవుడు యువతలు తీసుకొస్తే నువ్వు ఆలస్యమైపోతుందని బాధపడతావేట్రా? దేవుడి స్తోత్రం, మీకు వందనాలు.
ఆలస్యం మన అవసరానికి మించిన అద్భుతాన్ని చేయడానికి దేవుడు చేసిన కార్యం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఐగుప్తులోంచి అందరూ రాగలిగారా లేదా? గట్టిగా సామాగ్రి తెచ్చుకోగలిగారా? వారి జంతువులు కూడా తెచ్చుకోగలిగారా? వృద్ధులు, బలహీనులు, చిన్నలు, గర్భిణీలు కూడా రాగలిగారా? శత్రువులు కూడా రాగలిగారా? మధ్యలో మొత్తం మందిని చంపేశాడా? ఇప్పుడు ఐగుప్తులో ఏమీ మిగల్లేదు, శత్రువులు కూడా ఎవరు మిగల్లేదు, అందరూ ఐగుప్తును దాటి వాగ్దాన దేశానికి వచ్చేసారు. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? విమోచించబడిన వారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. నీ కృప నిత్యముండును.
ఆహా, అసలు ఇక మన ఇద్దరం కలిసి ఒకటి పాట పాడుతుంటుంది బిడ్డ, ఎక్కడ పాడుతుందో చూడు. ఎందుకు ఇది గొడవ చెప్పింది తెలుసా?
నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది, నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది.
రక్షణ సంగీత సునాదము
గట్టిగా పాడు. నీ కృప,
నిత్యముండును, నిత్య జీవము వివరింప తరమా యేసయ్యా.
నీ కృప, నీ కృప, నీ కృప,
నిత్యముండును నిత్య జీవము వివరింప
నీ కృప, నీ కృప యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో
వినబడుచున్నది
రక్షణ సంగీత సునాదము నీతి.
గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము.
పాడుతున్నారా? నీ కృప నిత్యముండును.
మరి అది మన అందం. గొడ గడగడ.
యేసయ్యా ఏముండును నీ కృప నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
హుషారుతో ఉరకలెత్తున్న ఒక స్టేడియంకి తీసుకెళ్ళి అన్నయ్య అంటే ఐసీయూ తీసుకొచ్చి పెట్టినాను నన్ను. ఏమిటి స్వరాలు? దేవునికి స్తోత్రం కలుగునగాక. సంతోషంగా ఉత్సాహంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. నీకు అర్థం లేదు విషయం. అసలు మనం ఐగుప్తులో నుంచి, పాపములో నుంచి, లోకములో నుంచి, శాపంలో నుంచి బయటకు వచ్చిన రీజనే యెహోవాకు ఉత్సవం చేయడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. We are God's chosen children to celebrate His victory. దేవుని ఉత్సవం చేయడానికి వచ్చిన వాళ్ళ మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు
రహదారిగా
మారగా దాటిరే నీ జనులు. పాపిష్టి కాలం అని, అది కాలం కాదు, రెండో కాలంలో పాడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు
రహదారిగా మారగా
చప్పట్లు దాటిరే నీ జనులు
బహుజనముగా
ఆ జలములలోనే శత్రు సైన్యము
మునిగిపోయెనే.
కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా.
మహనీయుడవు నీవేనయ్యా.
దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. విమోచింపబడిన వారందరూ యెహోవా కృప నిరంతరముండునుగాక అని చెప్పవలెను. It is the commandment of God. దేవునికి స్తోత్రము గానము చేయుట, స్తోత్రము చేయుట మనోహరం. అది ఒప్పిదము. ఒప్పిదము అంటే ఒప్పుకోపోతే తప్పిదమని, కొంపలంటే పోతే చూసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. Somehow, for some reason, I don't fail to praise God. That's not your feeling, match your failure. Hello. Let me tell you something. A Christian cannot live according to his own feelings and all. That is absolutely nonsense. The righteous shall live by faith, not by feelings. Hello. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు, వాక్యానుసారం అవుతాడు, కానీ ఫీలింగ్స్ మీద కాదండి. నాకెందుకు మరి ఎప్పుడు బాగానే పడతాయి వాళ్ళు, ఎందుకు నాకు అదొక రకంగా ఉందండి. నువ్వే అదొక రకం అసలు. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. దేవుడు ఇంత గొప్ప రక్షణ చేస్తే, సముద్రాన్ని చీలిస్తే, శత్రు సైన్యాన్ని చంపితే, సముద్రంలో రహదారి వేస్తే, దాన్ని సమతల భూమిగా మారిస్తే, అన్ని వైపులా అద్భుతాలు చేస్తుంటే, ఆకాశం తెరుస్తుంటే, భీకర కార్యం జరిగిస్తుంటే, బర్రెన్నడు నేడు చూచుచున్న శత్రువునిక చూడకుండా ఏర్పాట్లు చేసి పెడితే I don't feel something, nonsense.
నేను అందుకే ఒక స్టేట్మెంట్ రాసా 20 సంవత్సరాల క్రితం, సుమారు 2006లో రాసా మ్యాగజైన్ కోసం, 19 ఏళ్ళు అవుతుంది దగ్గర. ఏం రాశాను తెలుసా? When you come to the sense then you will understand you lived in nonsense. నువ్వు సెన్స్లోకి వస్తే ఇప్పుడు దాకా నాన్ సెన్స్లో ఉండి అర్థమైంది, సెన్స్లోకి రాకపోతే ఏం తెలుస్తుంది? పొరపాటు కూడా వెళ్ళాం. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. అర్థమైందా భక్తులారా? ప్రభు చెప్తున్నాడు, ఇంకా ఐగుప్తులో ఉన్నావా, లోకములో ఉన్నావా, పాపములో ఉన్నావా, శాపములో ఉన్నావా? లేదయ్యా, దేవుని కృపలో బయటకు వచ్చానంటే నీ మొదటి పని ఉత్సవము చేయటమే. దేవునికి స్తోత్రం చెప్పండి. అనయ్య అనయ్య మన్నా వస్తుంది అనయ్య, మరి నీళ్ళు గట్టా అవుతాయా? మరి తిందుగా లేరా, ముందు ఉత్సవం చేయరా. Actually I came with great expectation that God will feed me from above. ముందు పాట పాడరా రే. అదే కదా యాక్చువల్గా మా మిరియమ్మ అక్క చెప్పింది, మోసే గారు కూడా చెప్పారు, ఆయన మనల్ని పోషిస్తాడని. ఇటుకలు చేస్తే తప్ప, పచ్చి గడ్డితో కాలిస్తే తప్ప అన్నం పెట్టని ఫరో దాష్టీకం పోయింది. ఏమి చేయపోయినా తేరగా పెడతాడనే వాగ్దానం మీద వచ్చేసాను నేను. హల్లెలూయా. ఈ సంవత్సరం వాగ్దానం నిన్ను పోషించదని. హల్లెలూయా. ఉద్యోగం వ్యాపారం మొత్తం మానేస్తాడు, ఆయన పోషించుకుంటాడు. హల్లెలూయా. మన ప్రయాణానికి ఇటు దొరికాడు సోమరిపోతుకు మహారాజు. ఒక ఊర్లో సోమరిపోతులు పోటీలు పెడితే మొత్తం సోమరిపోతులు అందరూ ఓడిపోయారు, ఇద్దరు మిగిలారంట. వాళ్ళిద్దరి నుంచి వీళ్ళిద్దరిలో పోటా పోటీగా ఉన్నాడు ఒకడు సోమరిపోతు. ఎవరికి ప్రైజ్ ఇద్దాం ఆలోచించి జడ్జీలు అలిసిపోయి వరకు మా వల్ల కాదు, కానీ మీ ఇద్దరిలో ఎవడు సోమరిపోతూ ఆడే చెయ్యి ఎత్తేండి ఇచ్చేస్తామంటే ఒకడు ఎత్తేసాడంట, ఒకడు ఎత్తలేదంట. యారా అంటే నాకు చెయ్యి ఎత్తడం కూడా బతకమన్నాడు. పట్టుకెళ్ళి ఆడికి ఇచ్చేశారు. వాడి వారసులు ఎవరన్నా దొరబడ్డారా అని నా డౌటు. ఎవడదోలో చూస్తున్నావు తమరేనా? పొందు మారుపరుసు. మహోన్నతుడు అనుగ్రహించిన అభిషేకం వలన కలుగుతున్న ఆశీర్వాదం వలన జీవితం పండగగా మారుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ కనెక్షన్ నీకు అర్థమైతే, లింక్ నీకు అర్థమైతే, వరస నీకు అర్థమైతే, ఫ్లో నీకు దొరికితే యేసు రక్తమే జయం. దండగ మారి జీవితాలను పండగగా మార్చిన ఒక అద్భుతమైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.